ఐకమత్యంగా ఉండి ఈ సమస్యను ఏదైతే మనం ముందుకు తీసుకెళ్తున్నామో, మోడీ గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళు మొద్దు నిద్ర వదిలి కార్మికుల కష్టాలను గుర్తించి వాళ్లకు ఏదైతే అనుకూలంగా ఇరవై ఆరు వేలు ఖచ్చితంగా డిమాండ్ మేము ఏదైతే చేస్తున్నామో ఏఐటీసీ సిఐటిసి తరఫున అన్ని ప్రజా సంఘాల తరఫున మనం ఏదైతే పోరాడుతున్నామో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఇలాంటి ధర్నాలు, ఇలాంటి రస్తారోకోలు ఇంకా ఎన్నో ఎన్నో ముందు ముందు చేస్తామని గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అంటుండు, నేను కష్టజీవిని, నేను వ్యవసాయ కార్మికుని, నేను నా వ్యవసాయ కుటుంబం అంటుండు. కానీ ఈరోజు ఏం చేసిండు? అక్కడనేమో జెండా ఊపిండు, ఇక్కడనేమో మన ఎనిమిది గంటల పని దినం మనం కంటిన్యూ చేస్తున్నాము, దాన్ని పది గంటల చేశారు. ఇప్పుడు మన మంది కార్మికుల పొట్టగొట్టి ఎవరు ముందుకు రాలేదు, ముందు పడరు. అందుగురించే ఈ యొక్క బాలాపూర్ చౌరస్తాని హెచ్చరిక చేస్తున్నాం. కష్టపడుతుర్రు, ఉదయం మూడు గంటలకు వస్తుర్రు లేబర్ కానీ కార్మికులు కానీ సర్వ జనాలు మొత్తము. అలాంటి వాళ్ళకు మీరు జీతాలు ఇవ్వకుండా వాళ్ళకి ఏదైతే ఇబ్బంది పెడుతుర్రో, ఒక్కొక్క ఎమ్మెల్యేకు మూడు లక్షలు ఎందుకండి? ఒక్క రోజు వాళ్ళకు పదివేలు ఇస్తున్నాం మనం. మన రెక్కల కష్టం వాళ్ళు తింటుర్రు. అది వరకైనా అర్థమవుతుందా? అర్థమైతే లేదు. మనలో మనకు ఐకమత్యంగా లేకుండా చేసి వాళ్ళు మన పుట్టగొడుతున్నారు. కార్మికురాలా ఇప్పటికైనా ఏకంగా పోరాడితే పోయేది బానిస సంఖ్యలు తప్ప అనే ఒక నిదానాన్ని ముందుకు తీసుకొని పోయి మనము ఇది ఒక్కరోజే కాదు, దేశవ్యాప్తంగా రోజు రోజు సమ్మె విధంగా మనం వాళ్ళ నిరసనలు చెప్తున్నాము. ఆ నిరసనలు వాళ్ళు అంగీకరించకపోతే ఒక అసెంబ్లీ కానీ ఒక పార్లమెంట్ కానీ ముట్టడియానికి ఎంకకోమని హెచ్చరిస్తున్నాను ఈ యొక్క బాలాపూర్ చౌరస్తా నుంచి.